Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 13, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై 13, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలు మనం చూసినట్టయితే ఇక్కడ ఒక ప్రాంతీయ అంశం మనకు న్యూస్లో ఉంది. హైదరాబాదులో తెలంగాణ నైపుణ్యాభివృద్ధి సంస్థ మరి ఇంటెల్ సహకారంతో మరి ఇక్కడ 1 లక్ష మందికి విద్యార్థులకి కృత్రిమ మేధ పైన, అంటే కృత్రిమ మేధ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన శిక్షణ ఇస్తున్నట్లు ఇవ్వనున్నట్లు తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి కేటీ రామారావు గారు తెలపడం జరిగిందనమాట. ఓకేనండి, ఇదొక అంశంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. IT అంటాం, IT ఇక్కడ IT అంటే ఏఐ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటాం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగా ఏంటంటే కృత్రిమ మేధస్సు అని చెప్పేసి అంటాం మనం. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక తెలంగాణ రాష్ట్రము 2020 సంవత్సరాన్ని ఒక కృత్రిమ మేధస్సు అంటే ఇయర్ ఆఫ్ the ఇంటెలిజెన్స్గా, year of the artificial ఇంటెలిజెన్స్గా ప్రకటించడం అనేది జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక 2020 సంవత్సరాన్ని ఎలా ప్రకటించిందంటే ఒక year of the artificial intelligence అంటే కృత్రిమ మేధస్సు సంవత్సరంగా ప్రకటించింది. ఎందుకోసం అంటే రేపు రానున్నటువంటి 5G సాంకేతికతలో ప్రధానమైన పాత్రను పోషించేది కృత్రిమ మేధస్సు అని చెప్పేసి శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కృత్రిమ మేధ పైన 1,00,000 మందికి తెలంగాణ రాష్ట్రంలో ఒక శిక్షణ ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఉద్దేశాన్ని ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఒక తెలంగాణ నైపుణ్యాభివృద్ధి సంస్థ, సో మరి ఆ సంస్థ దాంతోపాటు ఇంటెల్ అనే ఒక సంస్థ సహకారంతో ఇట్లా శిక్షణ ఇస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ట్రిపుల్ IT క్యాంపస్లోనే ఈ యొక్క సంబంధించినటువంటి దేశంలో కృత్రిమ మేధపై విధి విధానాలు తీసుకువచ్చినటువంటి తొలి రాష్ట్రంగా తెలంగాణ ఉంది. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో కూడా నూతన సాంకేతికతలను అందిపుచ్చుకునేందుకు ప్రభుత్వం వ్యవసాయ డాటా యాజమాన్య విధానం కూడా తీసుకొచ్చింది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ట్రిపుల్ IT క్యాంపస్లో దీనికి సంబంధించినటువంటి శిక్షణ గురించి సో ఇక్కడ మైక్రో ల్యాబ్స్ కొన్ని ప్రాజెక్టులను అక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. సో అది మనకి కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎక్స్పీరియన్ గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ కూడా అక్కడ ప్రారంభించడం అనేది జరిగిందండి హైదరాబాద్లో. సో ఎక్స్పీరియన్ గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ని ఇక్కడ ప్రారంభించడం అనేది జరిగింది హైదరాబాద్లో. సో రాష్ట్ర మంత్రి అయినటువంటి శ్రీ కేటీఆర్ గారు. సో దానికి సంబంధించిన విషయం అండి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన మనం గతంలో కొన్ని ప్రశ్నలు మనకు రావడం జరిగింది కృత్రిమ మేధస్సు పైన. అంటే జూనియర్ పంచాయతీ ఆఫీసర్ జేపీఓలో అడగడం జరిగింది. ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని, అంటే కృత్రిమ మేధస్సు అనే పదాన్ని తొలిసారిగా ఆవిష్కరించిన వారెవరు, ప్రతిపాదించిన వారెవరని అడగడం జరిగింది. అతను అమెరికా దేశానికి చెందినటువంటి జాన్ మ్యాక్ కార్టీ అండి. ఎవరండి? జాన్ మ్యాక్ కార్టీ అనేవారు. సో కృత్రిమ మేధస్సు మ్యాక్ కార్టీ. సో జాన్ మ్యాక్ కార్టీ కృత్రిమ మేధస్సు అనే పదాన్ని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని తొలిసారిగా ఇతను ప్రకటించడం జరిగింది. అమెరికా దేశానికి చెందినటువంటి ఒక శాస్త్రవేత్తనే ఎవరండి? జాన్ మ్యాక్ కార్టీ. సో ఇది ఒక ఇంపార్టెన్స్ విషయం. అంతేకాకుండా కృత్రిమ మేధస్సుతోనే కృత్రిమ మేధస్సు సహాయంతోనే ప్రపంచంలోని అతిపెద్ద ఒక మ్యూజియంని దుబాయ్లో, ప్రపంచంలో అతిపెద్ద ఒక మ్యూజియం దుబాయ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఫ్యూచర్ మ్యూజియం అని చెప్పేసి అంటాం. సో ప్రపంచంలో అత్యాధునిక సాంకేతికతతో ఒక ఫ్యూచర్ మ్యూజియంని ఏర్పాటు చేసుకున్నటువంటి నగరం అయితే అది దుబాయ్. ఇందులో ఈ ఫ్యూచర్ మ్యూజియం ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర దేంతో, ఏ టెక్నాలజీతో దీన్ని తయారు చేయడం జరిగిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేయడం జరిగింది. సో ఇలాంటి అంశాలు కూడా ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఇక మరొక అంశం మనం చూసినట్లయితే సో మనకి మన జాతీయ పతాక రూపకర్త, మన త్రివర్ణ పతాక రూపకర్త అయినటువంటి సో మరి పింగళి వెంకయ్య గారు మన తెలుగువారు. సో మరి ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా అర్ఘర్ తిరంగ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు మన జాతీయ స్థాయిలో పింగళి వెంకయ్య గారి జయంతిని. సో ఈసారి గొప్పగా నిర్వహించడానికి కేంద్ర సాంస్కృతిక శాఖ నిర్ణయించడం జరిగింది. ప్రతి ఇంటిపై మువ్వెన్నెల జెండా లేదా అర్ఘర్ తిరంగా అంటారు అనేది అర్ఘర్ తిరంగా, అర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది మనకు జాతీయ స్థాయిలో పింగళి వెంకయ్య జయంతిని ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతి ఉత్సవాల్ని ఆగస్టు 2న ఘనంగా నిర్వహించాలని చెప్పేసి నిర్వహించినట్లు కేంద్ర సంస్కృతి శాఖ ప్రకటించడం జరిగింది. అంటే అర్ఘర్ తిరంగా అంటే ఏంటంటే ప్రతి ఇంటి పైన కూడా మువ్వెన్నెల జెండా అని చెప్పేసి మనకు వస్తుంది. సో మరి ఇది ఒక ఇంపార్టెన్స్ అనమాట మన జాతీయ పతాక రూపకర్తకు ఒకనైనటువంటి పింగళి వెంకయ్యకు ఒక 75వ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, 75వ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇస్తున్నటువంటి ఒక గొప్ప అంశం అండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి వార్తల్లో వ్యక్తులుగా మనం చూసినట్లయితే ఇక్కడ టిఆర్ ప్రసాద్. సో ఎవరంటే టిఆర్ ప్రసాద్ అంటే కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా, రక్షణ శాఖ కార్యదర్శిగా నిధులు నిర్వహించినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి టిఆర్ ప్రసాద్ అంటే 81 సంవత్సరాల వయసులో వృద్ధాప్యపరమైన కారణాలతో సో విశాఖపట్నంలో మరణించడం జరిగిందండి. సో ఒక ఇంపార్టెన్స్ అనమాట వార్తల్లో వ్యక్తి ఇటీవల మరణించినటువంటి సో టిఆర్ ప్రసాద్ ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు వారు కేంద్ర క్యాబినెట్ మాజీ కార్యదర్శి మరియు కేంద్ర రక్షణ శాఖ మాజీ కార్యదర్శి కూడా వారు పనిచేయడం అనేది జరిగిందండి. ఓకేనా. నెక్స్ట్ మనం ఆర్టికల్స్ మనం చూసినట్లయితే ఈరోజు ఆర్టికల్స్ విషయంలో మనం చూసినట్లయితే సో 2 ఆర్టికల్స్ మనకు ఒక ఇంపార్టెన్స్ అనే విషయం ఇచ్చినాయి. భారత్తో సంబంధాలని ఒక జాన్సన్ తనదైన ముద్రను వేశాడు. జాన్సన్ అంటే ఇక్కడ బోరిస్ జాన్సన్ మనం ఇమేజ్లో చూడొచ్చు. ఇటీవల కాలంలో తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఎందుకోసం అంటే సో సొంత పార్టీ నుండి వ్యతిరేకత రావడంతో బ్రిటన్ ప్రధాని అయినటువంటి బోరిస్ జాన్సన్ తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. బ్రిటన్లో రాజకీయ సంక్షోభం ముదరడంతో ప్రధాని పదవి నుంచి వైదొలేందుకు బోరిస్ జాన్సన్ సో ఎట్టకేలకు అంగీకరించాడు. దాదాపు 3 ఏళ్లుగా ఆ పీఠంపై ఉన్నటువంటి ఆయన జాతీయంగా అంతర్జాతీయంగా అనేక సవాళ్లు ఎదుర్కొన్నాడు. బ్రెక్సిట్ ప్రక్రియ పూర్తిగా పూర్తవడంలో కీలక పాత్ర పోషించారు. సో మరి భారత్తో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేశారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గమనించినట్లయితే బ్రెక్సిట్ అని ఇక్కడ ఒక వర్డ్ ఇచ్చారు చూడండి, బ్రెక్సిట్. ఇది మనకు 2016 నుండి వచ్చింది, బట్ 2020లో ఇది అధికారికంగా పూర్తయింది. బ్రెక్సిట్ అంటాం. బ్రెక్సిట్ అంటే ఏంటంటే Britain is exit from the European Union. అంటే యూరోపియన్ యూనియన్ నుండి ఒక బ్రిటన్ వైదొలిగే చర్యను మనం ఇక్కడ ఏమంటున్నాం అంటే సో బ్రెక్సిట్ అని చెప్పేసి అంటున్నామండి. మరి యూరోపియన్ యూనియన్ నుండి బ్రెక్సిట్ వైదొలిగింది. సో ఓకేనా, బ్రెక్సిట్ సమయంలో మనకు ఇక్కడ డేవిడ్ క్యామరూన్ ప్రధానమంత్రిగా ఉండేవారు. సో బ్రెక్సిట్ కారణంగా సో వారు తన పదవిని కోల్పోయడం జరిగింది డేవిడ్ క్యామరూన్. తర్వాత వచ్చారు తెరీసా మే. సో వారు కూడా సో తన పదవిని కోల్పోయారు. తర్వాత ఇప్పుడు ఈ బ్రెక్సిట్ని పూర్తి చేసినటువంటి ప్రధాని ఎవరంటే ఒక బ్రిటన్ ప్రధాని ఎవరంటే బోరిస్ జాన్సన్ అండి. అంటే ఈ ఐరోపా సమాఖ్య ఉండేది, 28 దేశాల ఒక కూటమి ఐరోపా సమాఖ్య. బెల్జియం రాజధాని బ్రసెల్స్ కేంద్రంగా పనిచేసేది ఈ సంస్థ. అయితే బ్రిటన్ అనేది వైదొలిగింది. 2016లో దీనికి సంబంధించినటువంటి రెఫరెండం జరిగితే సుమారుగా 51.9% ప్రజలు దీన్ని అంగీకరించారు. సో ఒక అంటే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారని చెప్పొచ్చు ఆ యొక్క సర్వే ప్రకారం. అయితే మరి తర్వాత క్రమంలో 2020 డిసెంబర్ చివరన దీనికి సంబంధించిన ఒక ప్రక్రియ అది బ్రిటన్ పార్లమెంట్లో ఆమోదించడం. అంతేకాకుండా 2021 నుండి అధికారికంగా ఐరోపా యూనియన్ నుండి బ్రిటన్ అనేది వైదొలిగింది. సో గమనించాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే బ్రెక్సిట్ 2016లో బ్రెక్సిట్ సంబంధించిన రిఫరెండం జరిగినప్పుడు బ్రిటన్లో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నవారు ఎవరంటే డేవిడ్ క్యామరూన్. తర్వాత వచ్చారు తెరీసా మే బ్రిటన్ ప్రధాని, బ్రిటన్కి రెండవ మహిళ ప్రధాని. సో వారి తర్వాత వచ్చిన వారే బోరిస్ జాన్సన్ అండి. ఇది మనకంటే బ్రెక్సిట్ ప్రక్రియను పూర్తి చేసినటువంటి ప్రధానిగా గుర్తించబడ్డ వారు ఎవరంటే బోరిస్ జాన్సన్, కన్జర్వేటివ్ పార్టీకి చెందినటువంటి వారు అనమాట. సో భారత్ ఈ యొక్క వీరు తన ఈ పార్టీ గేట్ వివాదంతో పాటు మరికొన్ని వివాదాల కారణంగా అతను తన పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం అనేది వచ్చేసిందండి. సో భారత్తో మాత్రం మంచి సంబంధాలు మెయింటైన్ చేశారని చెప్పేసి ఈ ఆర్టికల్ మనకి చెప్తుంది అనమాట. ఎందుకోసం అంటే ఢిల్లీ లండన్లో సంబంధించినటువంటి ద్వైపాక్షిక వాణిజ్య బంధాన్ని కొత్త ఎత్తులకు చేర్చే విధంగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ప్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పైన సంప్రదింపులకు ఢిల్లీ లండన్ ఇటీవల ముమ్మరం చేశాయి. గత ఏడాది మే నెలలో మెరుగైన వాణిజ్య భాగస్వామ్యం అనేది ఒక సంబంధించిన విషయంలో రెండు దేశాలు కూడా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. 2021లో ఇండియా బ్రిటన్ వాణిజ్య బంధం విలువ 2400 కోట్ల పౌండ్లు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. ఓకేనా. సో అంతేకాకుండా వీరు బోరిస్ జాన్సన్ మన భారత్లో కూడా పర్యటించారు ఇటీవల కాలంలో. సో వారు తన పర్యటనలో భాగంగా ఒక సబర్మతి ఆశ్రమాన్ని, అంటే మనకి గాంధీ ఆశ్రమం ఏదైతే మనకు గుజరాత్లో ఉందో సబర్మతి ఆశ్రమాన్ని ఒక ఢిల్లీలో కూడా వారు పర్యటించడం అనేది జరిగిందండి. సో ఇది మనకి బ్రిటన్ ఉన్నటువంటి విషయం. నెక్స్ట్ ఇంకొక అంశం ఉందండి, ఇంకొక మన ఆర్టికల్ ఇక్కడ ఇచ్చారు. సో మరి దేశంలో అంటే సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అంటే TSRTC అంటే Telangana state road transport corporation managing డైరెక్టర్గా పనిచేస్తున్నారు. సో మరి విసి సజ్జనార్ గారు రాసినటువంటి ఒక ఆర్టికల్ మనకి ప్రధానంగా ఉంది ఇక్కడ. పెచ్చరిల్లుతున్నటువంటి సైబర్ నేరాలు అని చెప్పేసి, అంటే భారతదేశంలో 2018-21 మధ్య కాలంలో సైబర్ నేరాలు 5 రెట్లు పెరిగాయని కేంద్ర ప్రభుత్వ ఒక భారత కంప్యూటర్ అత్యయిక స్పందన దళం అనేది ఇటీవల ధృవీకరించడం జరిగింది. సో ఇది మనకి ఈ సంగతి గత ఏప్రిల్లో కేంద్ర ఎలక్ట్రానిక్ సమాచార సాంకేతిక శాఖ కూడా వెల్లడించింది. ముఖ్యంగా కోవిడ్ కాలంలో సైబర్ నేరగాలు విజృంభించరని, లాక్డౌన్ వల్ల ఇంటి నుంచే పనిచేయడం ఎక్కువ కావడాన్ని నేరగాలు అదనుగా భావించారని చెప్పేసి తన ఆర్టికల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎనీహౌ మనకైతే దేశంలో అయితే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడ సైబర్ నేరాలు అనేది పెరుగుతున్నాయి. సో అంతేకాకుండా మనకి ఇటీవల కాలంలో మనకి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చింది. సైబర్ నేరాలపైన, సైబర్ విషయాలపైన ఏదైనా అవకతవకలు జరిగినప్పుడు, ఏదైనా మనకు అన్యాయం జరిగినప్పుడు, సైబర్ విషయంలో ఈ యొక్క online మోసాలు జరిగినప్పుడు 1930కి ఓకేనా ఫోన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒక హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సైబర్ నేరాలపై దర్యాప్తుకు పోలీస్ సిబ్బందికి శిక్షణ ఇవ్వడానికి జాతీయ నేర గణాంకాల సంస్థతో కలిసి సో మన ఇక్కడ సైబర్ నేరాల సమన్వయ కేంద్రం అనేది ప్రారంభించడం అనేది జరిగింది. ఓకేనా. ఇది తెలంగాణ ప్రస్తుతంగా తెలంగాణ విషయం చూసినట్టే తెలంగాణ ప్రజలు 2021 మధ్య సో ఇప్పటివరకు సైబర్ నేరాలు సుమారు 216 కోట్లు పోగొట్టుకున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో మనకైతే ఒక ఇంపార్టెన్స్ దీని బ్యాక్గ్రౌండ్ మనం గమనించినట్లయితే సైబర్ నేరాల అరికట్టడానికి, సైబర్ నేరాలపైన ఫిర్యాదు చేయడానికి ప్రారంభించిన ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఒక ఇంపార్టెన్స్గా మనకు ఉంది. 1930 అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చి ప్రాంతీయ అంశాలు ఉన్నాయి మనకి. సో ఇక్కడ మనకు ఒక స్పోర్ట్స్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రపంచ కప్ అనేది ఏంటి, మహిళల ప్రపంచ హాకీ కప్ అనేది స్పెయిన్లో జరుగుతుంది. సో మహిళల హాకీ ప్రపంచ కప్లో భారత ఎట్టకేలకు ఒక విజయం సాధించింది. మంగళవారం అంటే నిన్న జరిగినటువంటి ఒక మ్యాచ్లో ఒక కెనడాను ఓడించి ఘనతను సాధించిందనమాట. సో మరి ప్రజెంట్ అయితే మన భారత మహిళల హాకీ క్యాప్టెన్ వచ్చేసి ఎవరంటే సవిత. సవిత వీరు ఒక గతంలో రాణి రాంపాల్ ఉండేవారు. ప్రజెంట్ అయితే భారత మహిళల హాకీ క్యాప్టెన్ వచ్చేసి సవిత. వారు గోల్ కీపర్ కూడా వాళ్ళు పనిచేస్తున్నారు అనమాట. ఓకేనా. సో ఇది ఒక అంశంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి అడగడానికి ఉంటుంది. ఎందుకోసం అంటే ఒక ప్రపంచ మహిళల క్రికెట్ మహిళల హాకీ కప్లో ఒక భారత్ తొలిసారిగా ఎవరిపైన గెలిచింది క్లాసిఫికేషన్ మ్యాచ్లో అన్నప్పుడు అంశం చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ మరొక అంశం మనం గమనించినట్లయితే ఓకేనా మిస్టర్ బ్యాలెట్ బాక్స్ అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్రపతి ఎన్నికలకు తరలించే పెట్టెలకు విమానంలో ప్రత్యేక టికెట్ ఉంటుంది. రాష్ట్రాలకు సామాగ్రి పంపిణీ ప్రారంభమైందనమాట. నేషనల్ ఎలక్షన్ కమిషన్, సో జాతీయ ఎన్నికల సంఘం ఈ నెల ఇప్పుడు జూలై 18, 2022న సో రాష్ట్రపతి ఎన్నికలు అనేది నిర్వహిస్తున్నారు. ఆ రోజున మరి రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన ఏదైతే బ్యాలెట్ బ్యాగ్స్ను ప్రతి రాష్ట్రానికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ నేపథ్యంలో ఒక ఇలా సంబంధించినటువంటి మిస్టర్ బ్యాలెట్ బ్యాగ్స్తో పిలువబడుతున్నటువంటి ఈ యొక్క అంటే ఆ సంబంధించిన అంటే ఆ బ్యాలెట్ బ్యాగ్స్ కూడా ఏదైతే మనకు ఈ బ్యాలెట్ బాక్స్ ఉందో దానికి కూడా కేంద్ర ఢిల్లీ నుండి రాష్ట్రాలకు వస్తుంది కాబట్టి వాటికి టికెట్ తీసుకొని పంపిస్తారు అనమాట. దానికి ఒక టికెట్ ఉంటుంది విమానంలోని, దానికి మిస్టర్ బ్యాలెట్ బాక్స్ అని పేరు పెట్టడం జరిగిందని ఒక అంశం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక మరొక అంశం మనం చూసినట్టయితే గొటబాయ కొత్త మెలిక పెట్టాడని చెప్పేసి ఉంది. గొటబాయ ఎవరు అంటే గొటబాయ రాజపక్సే శ్రీలంక అధ్యక్షుడిగా ఒక రాజీనామాను ప్రకటించాడు అక్కడ ఆల్రెడీ. కానీ అయితే దేశాన్ని వీడనిస్తేనే రాజీనామా చేస్తానని వెల్లడించారనమాట. ఇది ఒక పరారికి రాజపక్సే కుటుంబ విఫలయత్నం చేసింది. శ్రీలంకలో కొనసాగుతున్నటువంటి ఇంకా రాజకీయ ఉత్కంఠ జరిగింది. అయితే ఈరోజు అంటే జూలై 13, 2022 అధికారికంగా గొటబాయ రాజపక్సే శ్రీలంక అధ్యక్షుడు రాజీనామా చేస్తాడని ఆ దేశ స్పీకర్ అయినటువంటి పార్లమెంట్ స్పీకర్ అయినటువంటి ప్రకటించారు. కానీ అది మరి ఇంతవరకు అయితే కార్యరూపం దాల్చలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో మరో అంశం ఇక్కడ చూసినట్లయితే మరో ఒక జాతీయ అంశంగా చూస్తే ప్రపంచంలోనే గొప్ప ప్రదేశాల్లో కేరళ అహ్మదాబాద్లో చోటు లభించింది. సో ఈ జాబితా మనం చూసినట్లయితే ఇక్కడ టైమ్ మ్యాగజైన్ తాజాగా వెల్లడించిన ప్రపంచంలోనే 50 గొప్ప ప్రదేశాల జాబితాలో గుజరాత్లోని అహ్మదాబాద్ నగరం, కేరళ రాష్ట్రం చోటు సంపాదించాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించేందుకు పర్యాటకం కొత్త మానవ సంబంధాల ద్వారా ఉత్సాహం లభిస్తుంది అని 2022లో అన్వేషించాల్సినటువంటి అసాధారణ గమ్యస్థానాలు ఇవేనంటూ ఈ ప్రదేశాల గురించి టైమ్ మ్యాగజైన్ అనేది వివరించడం జరిగింది. యాక్చువల్గా యునెస్కో ప్రపంచ వారసత్వ నగరం కూడా గతంలో టైమ్ మ్యాగజైన్ గతంలో యునెస్కో గుర్తించింది అహ్మదాబాద్ అని చెప్పేసి కూడా టైమ్ మ్యాగజైన్ ప్రకటించడం అనేది జరిగింది. సబర్మతి నది తీరాన ఉన్నటువంటి గాంధీ ఆశ్రమం, నవరాత్రి ఉత్సవాలు, సైన్స్ సిటీ, రోబోటిక్ గ్యాలరీతో పాటు యోగ సాధనకి ఇక్కడున్న సదుపాయాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించిందనమాట. కేరళను భారతదేశంలో అత్యంత అందమైన రాష్ట్రంగా అభివర్ణించిన టైమ్ మ్యాగజైన్ ఇది దేవభూమి అంటే ఒకన అని చెప్పేసి ఇక్కడ అద్భుతమైన బీచ్లు, ఒకన జలాలు అండ్ దేవాలయాలు, ఒక రాజభవనాలు, హౌస్ బోట్లు, పచ్చని ప్రకృతి లోగిళ్ళు ఉన్నాయని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇది మనకంటే ఒక్కోసారి అడుగుతాడు, 2022 సంవత్సరంలో టైమ్ మ్యాగజైన్లో ప్రపంచంలోనే గొప్ప ప్రదేశాలు ఈ రెండు భారతదేశ ఏకే ప్రాంతాలు ప్రకటించబడ్డాయి అంటే అహ్మదాబాద్ ఒకటి, తర్వాత కేరళ ఒకటి. మరి వీటితో పాటు ఈ ప్రపంచంలో గొప్ప ప్రదేశాల్లో కేరళ, అహ్మదాబాద్లతో పాటుగా మరే వాటికి చోటు లభించింది అంటే ఇక్కడ చూస్తే టైమ్ మ్యాగజైన్లో యుఏఈలోని ఓకేనా ఆల్ కైమా, ఓకేనా ఉటాలోని పార్క్ సిటీ, ఆస్ట్రేలియాలోని గ్రేట్ బారియర్ రీఫ్, జాంబియాలోని లోయర్ ఒక జంబేజ్ నేషనల్ పార్క్ ఒక వాటికి, అంతేకాకుండా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో కూడా చోటు లభించిందని చెప్పేసి టైమ్ మ్యాగజైన్ అనేది ప్రకటించడం జరిగింది. అలాంటి ఇన్ఫర్మేషన్. సో ఇది లాస్ట్ అయితే మనకు Time magazine person of the year last year 2021 సంవత్సరానికి అయితే ఎవరిని ప్రకటించడం జరిగిందంటే ఎలన్ మాస్క్ని ప్రకటించింది. సో ఆ నేపథ్యాన్ని అంటే వివిధ రిపోర్ట్లు, ఆ రిపోర్ట్లో మన భారతదేశం యొక్క స్థానం పైన ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భం మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ మరో అంశం, ఆల్రెడీ ఒక పదవి నుండి దిగిపోయినటువంటి తన పదవికి రాజీనామా చేశాడు బోరిస్ జాన్సన్ బ్రిటన్ ప్రధానిగా. ఈ నేపథ్యంలో మళ్ళీ బ్రిటన్కి ఒక పదవికి బ్రిటన్ ప్రధానమంత్రి పదవికి ఒక సెప్టెంబర్ 5, 2022 ఎన్నిక నిర్వహించబోతున్నారు. బ్రిటన్ ప్రధానమంత్రి పదవి రేసులో ఇద్దరు భారత సంతతి నేతలు నిలిచారు. అందులో చూసినట్లయితే ఇక్కడ ఒక మంగళవారం నామినేషన్ ప్రక్రియ ముగిసిన అనంతరం రూపొందించినటువంటి తుది జాబితాలో ఆర్థిక శాఖ మాజీ మంత్రి రిషి సునాక్, అటార్నీ జనరల్ సుయోలో ఒక బ్రవెర్మన్లు చోటు దక్కించుకున్నారన్నమాట. సో మరి భారత సంతతికి చెందినటువంటి మరో కీలక నేత హోంమంత్రి ప్రీతి పటేల్ మాత్రం తన పోటీకి దూరంగా ఉంటున్నట్లు ముందే ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అంటే బ్రిటన్ ప్రధానమంత్రికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సెప్టెంబర్ 5, 2022న సో భారత సంతతికి చెందినటువంటి ప్రీతి సునాక్ మరియు బ్రవెర్మన్లు పోటీ పడడం అనేది ఇక్కడ విశేషం అండి. ఓకేనా. మరో ప్రాంతీయ అంశాన్ని మనం ప్రధానంగా చూసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంటుందండి. సాంస్కృతిక శాఖ దేశ అంటే మనకు అంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సాంస్కృతిక శాఖ ఇప్పుడు ఇంతకుముందు మనం డిస్కస్ చేశాం. ఆగస్టు 2 నుండి పింగళి వెంకయ్య గారి ఒక జయంతి ఉత్సవాన్ని అధికారికంగా ప్రకటిస్తున్నారు. లైక్ that ఇక్కడ కూడా దేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు, జరిగిన సంఘటనలు, పోరాట ప్రదేశ వివరాలతో కేంద్ర సాంస్కృతిక శాఖ ప్రారంభించిన వెబ్సైట్లో తెలంగాణకు సంబంధించిన వివరాలని పొందుపరచడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యం ఇక్కడ ఇచ్చారు. సో మొత్తం 37 గాథల్ని వివరించగా అందులో 25 మంది స్వాతంత్ర సమరయోధులను సంబంధించినవి ఉన్నవి, మిగిలినవి స్వాతంత్రం కోసం జరిగిన పోరాటాలకు చెందినవి ఉన్నవి. సో జిల్లాల వారీగా కేంద్ర సాంస్కృతిక శాఖ వివరాలని వెల్లడించడం అనేది జరిగింది. సో ఈ నేపథ్యంలో కేంద్ర సాంస్కృతిక వెబ్సైట్లో దేశ స్వాతంత్రంతో ముడిపడి ఉన్న ఘటనలు, పోరాట యోధుల గాథలు ఉంచారు. పడాల చంద్రయ్య, బూర్గుల రామకృష్ణారావు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం గారు. సో మరి ఈ మధ్యలో మరి వారు మరణించడం జరిగింది, మల్లు స్వరాజ్యం గారు. సో మరి వారి విశేషాలు, ఏం నారాయణ రెడ్డి గారు, ఒక వెంకటేశ్వర్లు, ఐతం వెంకటేశ్వర్లు, అనంత రామయ్య శర్మ, దాశరథి కృష్ణమాచార్యులు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నటువంటి వారు. సో దాశరథి కృష్ణమాచార్యులు గారు, పద్మజ నాయుడు గారు, రావి నారాయణ రెడ్డి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు, షోయబుల్లా ఖాన్, సరోజనాయుడు గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, కొండ వెంకట రంగారెడ్డి, కృష్ణస్వామి ముదిరాజ్, సో అయగ్రీవచారి, అమలాపురం కేశవరావు, దిగంబరరావు, బద్రి విశాల్, ఒక భాగ్యారెడ్డి వర్మ, సో మరి ఆది హిందూ సమాజాన్ని ఏర్పాటు చేసిన వారు, అయ్యదేవర కాళేశ్వరరావు, వట్టికోట ఆల్వార్ స్వామి, సో మరి అయ్యదేవర కాళేశ్వరరావు సో స్పీకర్గా ఎంతో పేరు పొందడం జరిగింది. అంతేకాకుండా వట్టికోట ఆల్వార్ స్వామి తెలంగాణలో తొలి నవలైనటువంటి ప్రజల మనిషి రాసిన వారు, అబిద్ హుసేన్ సప్రాని, చాకలి ఐలమ్మ, సో మరి నిజాం కాలంలో పోరాటం చేసినట్టు ఒక వీరవనిత చాకలి ఐలమ్మ వీరగాథలతో పాటుగా రామ్జీ గొండు నాయకత్వంలో నిర్మల్, కొమరం భీం ఒక జోడేఘాట్ పోరాటాలు, నిజాం వ్యతిరేకంగా హైదరాబాద్లో ఉద్యమము, పరకాల్లో పోరాటము, ఒక చాందా రైల్వే మూమెంట్, జోగిపేటలో ఆంధ్ర మహాసభ సమావేశం వంటి పోరాట ఘటాలను, కోటి బస్టాండ్లో ఒక తుర్బేజ్ ఖాన్ స్మారకం వంటి వాటిని కూడా వెబ్సైట్లో పొందుపరిచారు. ఇది రానున్నటువంటి మనకు తెలంగాణ ఒక ఎగ్జామ్లలో ఇంపార్టెన్స్గా ఉంటాయి. అంటే తెలంగాణ కేంద్ర సాంస్కృతిక శాఖ వెబ్సైట్లో చోటు సంపాదించినటువంటి తెలంగాణ సమరయోధులు ఎవరు, వాళ్ళ గాథలు ఏమున్నాయి, ప్రాంతాలు ఏమున్నాయి అనే విషయాలపైన కూడా ఇంపార్టెన్స్గా ఉంటుంది. ఇప్పుడు కొమరం భీం జోడేఘాట్ పోరాటాలు ఉన్నాయి, కొమరం భీం పోరాటాలు, ఒక జల్ జంగల్ జమీన్ అలాంటి సంబంధించిన విశేషాలను కూడా మనం ఇక్కడ అధ్యయనం చేయాల్సిన అవసరం అనేది ఉంటుందండి. మరో ఇంపార్టెంట్ విషయం మనకి ఇక్కడ ఇచ్చారు. ఈ మధ్యలో ఈ మధ్యలోనే సో మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో I2U2 అని చెప్పేసి ఒక కొత్త కూటమి ఏర్పడింది. ఇది జో బైడెనే ప్రకటించాడు. I2U2. I2U2 అంటే ఏంటంటే ఇండియా, ఇజ్రాయెల్, మరొకటి ఏంటంటే USA, UAE. గమనించండి, రెండు ఐలు అంటే కూడా ఏంటంటే ఒక ఇండియా, మనకి ఇండియా మన భారతదేశం, మరొకటి ఏంటంటే ఇజ్రాయెల్ దేశాలు, మరొకటి ఏంటంటే USA, ఓకేనండి, USA America, తర్వాత ఇంకోటి UAE. ఈ నాలుగు దేశాలు సంబంధించినటువంటి ఒక ఈ దేశాల మధ్య మరింతగా ఓకేనా సంబంధాలు మెరుగుపరుచుకోవాలని దౌత్య సంబంధాల ఉద్దేశంతో అమెరికా అధ్యక్షుడు ఈ కూటమి ప్రకటించాడు గతంలోనే. సో మరి తొలిసారిగా ఈ I2U2 ఒక దేశాల శిఖరాగ్ర సమావేశం అనేది ఈ నెల జూలై 14న ప్రారంభిస్తున్నారనమాట. ఒక సో వర్చువల్ ద్వారా ఈ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. దీనికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఇజ్రాయెల్ ప్రధాని యాయిర్ లాపిడ్ ఈ మధ్యలో ఇజ్రాయెల్లో నఫ్తాలి బెన్నెట్ రాజీనామా చేశారు. అంటే అక్కడ ఇజ్రాయెల్ పార్లమెంట్ రద్దయింది. రద్దయిన నేపథ్యంలో ఇజ్రాయెల్కి నూతన ప్రధాని ఎవరు వచ్చారంటే యాయిర్ లాపిడ్ వచ్చాడు. ఎవరండి? యాయిర్ లాపిడ్ వచ్చారు. సో మరి యాయిర్ లాపిడ్ కూడా ఈ శిఖరాగ్ర సమావేశానికి హాజరవుతున్నారు. అంతేకాకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడైనటువంటి Zayed Al Nahyan, Mohammed bin Al Zayed Al Nahyan and America అధ్యక్షుడు జో బైడెన్ ఇందులో హాజరు కాబోతున్నారు. పరస్పర సహకారం పెంపొందించడానికి, అంతేకాకుండా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ప్రపంచం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఆహార ఇంధన కొరతల గురించి ఇందులో ప్రత్యేకంగా వాళ్ళు చర్చించడం అనేది జరుగుతుంది. సో ఇది మనకి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. ఇటీవల కొత్తగా ఏర్పాటు చేయబడేటువంటి I2U2 కూటమి ఒక ఉద్దేశం ఏంది, అందులో ఎవరు పాల్గొంటారు, ఎవరు దాన్ని ప్రతిపాదించాలి లాంటి అంశాలు ఇంపార్టెంట్. ఎందుకోసం కొత్తగా కూటమిలు ఈ మధ్యకాలంలో మనం చూసాం. క్వాడ్ అనేది కూడా కొత్తగా ఏర్పాటు చేయబడింది, కూడా చాలా న్యూస్లో ఉంది, చాలా ఎగ్జామ్లు కూడా అడిగాడు. అంటే చతుర్భుజ కూటమి, క్వాడ్రిలేటరల్ డైలాగ్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి అంటాం. ఈ మధ్యన ఇది జపాన్ రాజధాని టోక్యోలో ఈ సమావేశం జరిగింది మనకి. మరి అమెరికా తర్వాత భారతదేశం, జపాన్, ఆస్ట్రేలియా దేశాలు పాల్గొంటున్నటువంటి ఒక కూటమే క్వాడ్ కూటమి. దాంతోపాటు ఈ మధ్య కాలంలో అకూస్ అనే కూటమి కూడా మనకు న్యూస్లో ఉంది. ఆస్ట్రేలియా, యునైటెడ్ కింగ్డమ్, అమెరికా ఈ మూడు దేశాలు కలిసి ఏర్పాటు చేసుకునేటువంటి కూటమిలు. సో మరి HCL Hindustan computer limited సంస్థ ఏదైతే ఉందో HCL తనకు సంబంధించినటువంటి ఒక త్రైమాసిక సంబంధించినటువంటి ఒక ఫలితాలను విడుదల చేసింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకోవాలి, HCL సంస్థ మరి నోయిడా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి ఈ సంస్థ లాభాలోనే ఉంది అని చెప్పేసి ఇచ్చారు, 3,283 కోట్లు. అయితే ఇవన్నీ కాకుండా మనం చూసుకోవాల్సిన అంశం HCLకి అయితే ప్రజెంట్ ఈ హిందుస్థాన్ కంప్యూటర్ లిమిటెడ్ టెక్నాలజీస్ ఏదైతే ఉందో HCL టెక్నాలజీస్కి ప్రజెంట్ అయితే ఓకేనా ఎవరు దానికి సంబంధించినటువంటి చైర్పర్సన్గా పనిచేస్తున్నారు, సీఓగా పనిచేస్తున్నారు అన్నప్పుడు రోష్ని నాడర్ మల్హోత్రా ఒక చైర్పర్సన్గా పనిచేస్తున్నారండి. మన భారతదేశంలోనే ఒక సంబంధించినటువంటి ఒక సంస్థకి, అంటే HCL లాంటి ఒక సంస్థకి, ఒక సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ సంస్థ లాంటి ఒక సాంకేతిక సంస్థకి, టెక్నాలజీ సంస్థకి చైర్పర్సన్గా నియమితులైనటువంటి తొలి మహిళగా రోష్ని నాడర్ మల్హోత్రా ఉన్నారు. సో HCLకి ఒక తొలి మహిళా చైర్పర్సన్ అండి. ఓకే, ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి ఇక్కడ. ఇవి మనకి ఈనాడులో ఉన్నటువంటి అంశాలండి. నెక్స్ట్ వేరే న్యూస్ పేపర్ చూద్దాం. సో ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో చూసినట్లయితే ఇక్కడ గోదావరి రికార్డు స్థాయిలో వందేళ్లలో జూలై నెలలో ఇదే భారీ వరద వచ్చింది, నిండుకుండల్లా ప్రాజెక్టులు ఉన్నాయని చెప్పేసి మరి దశాబ్దంలోనే జూలైలో అధిక వర్షం వచ్చింది తెలంగాణలో. కాళేశ్వరంలో 34 సెంటీమీటర్ల వాన కురిసింది, 24 గంటలు ఇదే అత్యధికం అని చెప్పేసి ఇక్కడ ఒక అంశం అనేది ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకి పలు దేశాల కొత్త దౌత్యవేత్తలు ఒకటి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మనకు ఒక్కోసారి అడుగుతూ ఉంటారు విదేశాల్లో ఉన్నటువంటి ఒక భారత్ తరపున రాయబార్ల పైన క్వశ్చన్స్ అడిగిన సందర్భం అనేది మనకుంది. కాబట్టి ఓకేనా, ఇక్కడ చూస్తే బ్రిటన్ రాయబారిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే విక్రమ్ దొరైస్వామి నియమితులు కావడం జరిగిందండి. బ్రిటన్ రాయబారిగా విక్రమ్ దొరైస్వామి నియమితులయ్యారు. జపాన్కి అయితే సిబి జార్జ్ ఒక మన అంటే బ్రిటన్కి భారత రాయబారి నియమితులైన వారు విక్రమ్ దొరైస్వామి. జపాన్కి జపాన్లో భారత రాయబారిగా నియమితులైన వారు సిబి జార్జ్. కెనడాకి భారత రాయబారిగా నియమితులైన వారు ఓకేనా ఎవరండి, ఓకేనా సంజయ్ వర్మ. న్యూజిలాండ్కి భారత రాయబారిగా నియమితులైన వారు నీతు భూషణ్. దక్షిణ కొరియాకు భారత రాయబారిగా నియమితులైన వారు అమిత్ కుమార్. కెన్యాకి భారత కొత్త రాయబారిగా నియమితులైన వారు నంగ్యా సి కంప. మరో అంశం ఉంటుంది ఇక్కడ, ఒక బంగ్లాదేశ్కు భారత నూతన హై కమిషనర్గా, అంటే ఏదైతే కామన్వెల్త్ దేశాలకి ఎవరైతే రాయబారులుగా పనిచేస్తారో భారత తరఫున వాళ్ళు మనం హై కమిషనర్స్ అంటాం. సో బంగ్లాదేశ్లో భారత నూతన హై కమిషనర్గా మనకి ప్రణయ్ వర్మ నియమితులు కావడం జరిగింది. సంజయ్ వర్మ అయితే కెనడాకు భారత రాయబారి, ప్రణయ్ వర్మ అంటే భారత్ తరపున భారత నూతన హై కమిషనర్గా ఇక్కడ బంగ్లాదేశ్లో నియమించడం కావడం జరిగిందండి. సో మనకి ఇక్కడ భారత రాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి ఒక గిరిజన మహిళ ద్రౌపది ముర్ముకి మద్దతు ఇస్తున్నట్లు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సో మద్దతుని కూడా అందించడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఓకేనా తెలుగుదేశం పార్టీ కూడా వారికి మద్దతు ఇస్తుంది అనమాట. సో రాష్ట్రపతి అభ్యర్థిగా మొదటిసారిగా గిరిజన మహిళకు అవకాశం వచ్చింది. ఆమెను గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి సో సీఎం జగన్ పిలిపించారని చెప్పేసి మనకి సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా అది. సో మరి ఇక్కడ జ్యోతి సురేఖ, మనకి ఆర్చరీ క్రీడాకారిణి జ్యోతి సురేఖ విజయాన్ని దేశానికి గర్వకారణం అని చెప్పేసి ఆర్చరీ క్రీడాకారిణి జ్యోతి సురేఖని సన్మానించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ అంటే దాని షాప్ అంటాం. సో దాని చైర్మన్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. అంతర్జాతీయ ఆర్చరీ క్రీడాకారిణి వెన్నం జ్యోతి సురేఖ. సో ఇట్లా అంతర్జాతీయ క్రీడల్లో అంటే బర్మింగ్హామ్లో వీరు జరిగినటువంటి ప్రపంచ ఆర్చరీ టోర్నీ కాంపౌండ్ మిక్స్డ్ విభాగంలో జ్యోతి సురేఖ మరి మన అభిషేక్ వర్మలు ఇద్దరు కూడా దేశం తరపున కాంస్యం గెలపడం జరిగింది. ఆ నేపథ్యంలో అక్కడ సన్మానానికి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇద్దరు క్రీడాకారులు ఇక్కడ చూడండి, మిక్స్డ్ ఈవెంట్ అంటే ఇద్దరు, ఒక జ్యోతి సురేఖ అండ్ అభిషేక్ వర్మ ఇద్దరు కూడా ఆర్చరీ క్రీడాకారులు. సో వారికి కాంస్య పథకం అనేది రావడం జరిగిందండి. సో ఇవన్నీ మనకి జూలై 13, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.